Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కృష్ణ కోపంతో రగిలిపోతూ తిన్నగా శ్రీనివాసరావు గారి ఇంటికి వెళ్ళి గోడకున్న ముకుంద ఫోటోని నేలకేసి ఇసిరి కొట్టడంతో, అమ్మ కృష్ణ, ఏం చేస్తున్నావమ్మా? నా కూతురు చనిపోయింది, అయినా నీ కోపం ఇంకా తగ్గలేదా తన మీద అని చెప్పేసి శ్రీనివాసరావు గారు అంటూ ఉంటే, చాలు బాబాయ్ చాలు, నువ్వు నీ కూతురు ఆడుతున్న మోసాలు నాటకాలు చాలు అని చెప్పేసి అనగానే, అంటే కృష్ణకు అంత నిజం తెలిసిపోయిందనమాట, అందుకనే కోపంతో ఇక్కడికి వచ్చింది అని మనసులో అనుకుంటూ ఉంటారు. ఎందుకు బాబాయ్, నిన్ను మనస్ఫూర్తిగా నా తండ్రి లేకపోయినా నిన్నే తండ్రిగా ప్రేమించాను, కానీ నువ్వు కూతురికి ఇంత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు. తను మోసం చేస్తుందనుకో, తన గురించి నీకు అంతా తెలిసిందే అనుకో. అమ్మ కృష్ణ, నా కూతురు చనిపోలేదమ్మా, మళ్ళీ ముఖాన్ని మార్చుకొని మీరా రూపంలో నీ జీవితం నాశనం చేయడానికి వచ్చేసింది అని ఒక్క మాట చెప్తే నా జాగ్రత్తలో నేను ఉండేదాన్ని కదా బాబాయ్. ఎందుకు బాబాయ్ చేతులారా నా జీవితాన్ని నాశనం చేశారు? ఇప్పుడు నేను నమ్మి నమ్మి దాని గర్భంలోనే ఇక మా బిడ్డను ప్రవేశపెట్టాను, ఇక అది రెచ్చిపోతుంది అని చెప్పేసి ఈ ఆటలన్నీ చెల్లాలి అంటే మీరు ఇంటికి వచ్చి పెద్దత్తయ్యకు మీ కూతురు యొక్క నిజస్వరూపాన్ని అంతటినీ చెప్పండి రండి అని అంటూ ఉంటే, ఆగమ్మా కృష్ణ, ఏం మాట్లాడుతున్నావు? నా కూతురు మొండిది, అంతేకాకుండా దానికి కావాల్సింది కోరుకుంటుంది, తప్పుడు మార్గంలో వెళ్తుంది, ఇవన్నీ నాకు తెలుసమ్మా. కాకపోతే ఇక మురారిని జీవితంలో ఫస్ట్ టైం ఎవరు ప్రేమించారు? నా కూతురు ప్రేమించింది. తర్వాత నువ్వు పెళ్లి చేసుకున్నావు, మళ్ళీ సంవత్సరం అగ్రిమెంట్ అని పెట్టుకున్నావు. వీటన్నిటినీ చూసిన తర్వాత నా కూతురు ప్రేమించిన వ్యక్తి కోసం ఏదైనా చేస్తుంది, దానికి అడ్డుపడటానికి నేను వీల్లేను. ఎందుకంటే అది చేసే ప్రతి పనిలోనూ కూడా మురారి మీద ఉన్న పిచ్చి ప్రేమ నాకు కనిపిస్తుంది, అందుకోసమే నేను ఏమీ చేయలేకపోతున్నాను అని చెప్పేసి శ్రీనివాసరావు గారు చెప్పంగానే కృష్ణ, ఇదంతా మీరు తల్లి కొడుకు తండ్రి కూతుర్లో ఆడుతున్న నాటకమని అర్థమైపోయింది బాబాయ్, అర్థమైపోయింది అని చెప్పేసి కృష్ణ, ఇంతకాలం ఈయనకు తెలియదనుకున్నాను, ఈ పెద్ద మనిషి కూతుర్ని వెనకాతను నడిపిస్తున్నాడనమాట అని చెప్పేసి ఇక మన కృష్ణ కన్నీళ్లు పెట్టుకుంటూ బయటకైతే వచ్చేస్తుంది. మరోపక్క మురారిని చక్కగా దాచిపెట్టి మురారికి యాక్సిడెంట్ అవ్వంగానే ట్రీట్మెంట్ చేస్తూ మురారితో ప్రతిరోజు టైం పాస్ చేసుకుంటూ ఒక బెడ్ మీద పడుకోబెట్టేసి ఒక రహస్యపు గదిలో మురారితో రోజు కబుర్లు చెప్పుకుంటూ ఉంటుంది కదా ముకుంద. అదే రకంగా ఇంట్లో వాళ్ళకి ఎవరికీ చెప్పుకోకుండా ముకుంద బయటకు వెళ్ళిపోయి, ఏంటి మురారి బోర్ కొడుతుందా, ఏంటి కళ్ళముట కన్నీళ్ళు వస్తున్నాయి, కృష్ణ గుర్తొస్తుందా అని తానే కన్నీళ్లు తుడిచి తానే అన్నీ తినిపిస్తూ ఉంటూ మురారికి దగ్గర అవ్వాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. చూడు ముకుంద, నువ్వు ఎన్ని వేషాలు వేసినా ఎప్పటికీ కూడా నేను నీ వాడిని అవ్వలేను, అవ్వను కూడా అని అనగానే, ఊరుకో మురారి, అక్కడ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నువ్వు నిజంగా నన్ను తల్లిని చేసి ఎక్కడికో దూరంగా వెళ్ళిపోయావని అందరూ నమ్ముతున్నారు. ఇక అందరూ నమ్మేశారంటే చూసుకో నీ మీద అందరికీ ఎంత నమ్మకం ఉందో అని అనగానే, ఎవరు నమ్మినా నమ్మకపోయినా నాకు నా భార్య కృష్ణ మీద నమ్మకం ఉంది అని చెప్పేసేసి మురారి చెప్తూ ఉంటాడు. పిచ్చి మురారి, నేను ముకుందాన్ని తెలిసి మీరాలాగా వచ్చి నేను కడుపులో బిడ్డని ప్రవేశపెట్టుకున్నానే, అటువంటిది కృష్ణలో ఎటువంటి మాటలు మాట్లాడితే కృష్ణ మనసులో అనుమానం పెరుగుతుందో నాకు తెలీదా? ఒక్క రెండు మాటలు కృష్ణ పక్కన కూర్చొని మాట్లాడానే అనుకో, మూడో నిమిషానికి కృష్ణ నిజంగానే ఏసీపీ సార్ తప్పు చేశారేమో, కృష్ణ ఇక ఈ మీరాకు నిజంగానే దగ్గరైపోయారేమోనని కృష్ణ కూడా నమ్మేటట్టు చేయగలను. కాబట్టి ఇక మనిద్దరం ఒకరికి ఒకరు సంతోషంగా ఉండటమే రాసిపెట్టాడు దేవుడు అని అంటూ ఉంటుంది. ఇక ముకుంద, పగటి కలలు ఎన్నైనా కను, నువ్వు మాకు ఎన్ని క్షోభలైనా పెట్టు, ఎన్ని ఏషాలైనా వేసుకో, కానీ చివరాఖరకు నేను నా భార్య కృష్ణే సంతోషంగా ఉంటాం. ఆ విషయం నీకు ఎప్పుడు తెలుస్తుందో ఏంటో అని చెప్పేసి మురారి ముకుంద మాటలకు చీకొడుతూ అసహ్యించుకుంటూనే ఉంటూ ఉంటాడు. అయినప్పటికీ ముకుంద మురారితో మాట్లాడుతూ టైంని స్పెండ్ చేసుకుంటూ ఉంటుంది. అయితే కృష్ణ శ్రీనివాసరావు గారితో మాట్లాడి బయటకైతే వచ్చేస్తుంది కదా. ఇక బయటకి అయితే వచ్చేసిన తర్వాత కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి. ఎండలో అడుగులు వేసుకుంటూ ఇక ఈ డిస్కషన్ అంతా విన్న తర్వాత కృష్ణకు కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి. ఇలా కళ్ళు తిరిగిపోతూ ఉండగా, పడిపోబోతూ ఉండగా ఒక అమ్మాయి వచ్చి కృష్ణను గట్టిగా పట్టుకుంటుంది. ఇక వెంటనే ఆ అమ్మాయి కృష్ణను పట్టుకొని, ఏంటి మేడం ఇలా కళ్ళు తిరిగి పడిపోతున్నారు, ముందు ఈ వాటర్ తాగండి అని చెప్పేసి తాగిపిస్తూ ఉంటుంది. ఇక వెంటనే thank you అండి, thank you so much అని చెప్పేసి అనగానే, నేనే మీకు thanks చెప్పాలి అని చెప్పేసి అనగానే, దేనికోసం అని అనగానే, మీరే అంట కదా నాకు డబ్బు ఇచ్చేది, ప్రతి నెల డబ్బు పంపించబోయేది అని అనగానే, అసలు మీరెవరు, నేను మీకు ప్రతి నెల డబ్బు పంపించడం ఏంటి, ఏంటిదంతా కొత్త వింతగా అనిపిస్తుంది, అసలు ఎవరండి మీరు అని అనగానే, అదేంటి మేడం అలా అంటున్నారు, నేను మీ బిడ్డను మోస్తున్నాను, సరోగసి తల్లిని, అది నాకు మీకు తెలీదా అని అనగానే, ఏంటి మా బిడ్డను మోస్తున్న సరోగసి తల్లి మీరా అని అనగానే, అవును మేడం, వైదేహి మేడం చెప్పొద్దు అనింది, తర్వాత తెలిసిపోయిందిలే అని చెప్పేసి అనింది, అందుకని అన్నాను. మీరు ఏమీ టెన్షన్ పడొద్దు మేడం, నేను మీ బిడ్డను క్షేమంగా ఆరోగ్యంగా ఎటువంటి స్ట్రెస్ లేకుండా చూసుకుంటాను, కానీ నా అవసరాలకు తగ్గట్టు మనీ వేస్తున్నారు, ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలను చెప్పండి అని అనగానే, నాకు ఇదంతా చాలా వింతగా అనిపిస్తుంది, ఇంతకీ మీరు ఎక్కడుంటారు అని అనగానే అప్పుడు మీరేం టెన్షన్ పడద్దు మేడం అని ఆ అమ్మాయి ఫుల్ డీటెయిల్స్ చెప్పి అంతా అడ్రస్ ఇస్తుంది. సరే అయితే మేడం జాగ్రత్తగా వెళ్తాను ఉంటాను అని తానైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే కృష్ణకు అనుమానం వచ్చి తిన్నగా డాక్టర్ వైదేహి దగ్గరకైతే వెళ్తుంది. డాక్టర్ వైదేహి దగ్గరకు వెళ్ళి ఒక్కసారిగా ఆఫీస్ టేబుల్ మీద ఉన్న పేపర్స్ని, అంతేకాకుండా ఫ్లవర్ బొకేని అన్నిటినీ కూడా కిందకి ఇసిరేసి కొట్టేస్తూ ఉంటుంది. కృష్ణ, నీకేమైనా పిచ్చి పట్టిందా, ఏంటి ఇలా ప్రవర్తిస్తున్నావు అని అనగానే, నాకు కాదు పట్టేది పిచ్చి, జైల్లో ప్రతిరోజు చిప్పకూడు తింటూ ఉంటే మీకు పడుతుంది డాక్టర్ పిచ్చి అని చెప్పేసి కృష్ణ గట్టిగా డాక్టర్ వైదేహికి సమాధానం చెప్పంగానే, నేను జైల్లోకి వెళ్ళడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు కృష్ణ నువ్వు అని అంటూ ఉంటుంది డాక్టర్. అప్పుడు కృష్ణ అంటూ ఉంటుంది, అసలు ఒక డాక్టర్గా మీరు ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా? ముకుందను ఏది ఆడిస్తే అది ఆడుతారా? మీరు ముకుందను చూపించి నాకు సరోగసి మదర్ని చెప్పలేదా? ఎందుకు డాక్టర్ ఇన్ని మోసాలు చేస్తున్నారు? చివరాఖరకు ఏం సాధిద్దామని? దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ముకుందకు మీకు మధ్య అండర్స్టాండింగ్ చాలానే ఉంది. అంటే ముకుందకు ప్లాస్టిక్ సర్జరీ చేసి మీరాలాగా మార్చింది కూడా మీరే అని నాకు అనుమానం వస్తుంది. ఇవన్నీ లీగల్గా జరిగినాయో ఇల్లీగల్గా జరిగినాయో మీ వెనకాతలు ఎవరున్నారో ఇవన్నీ తేల్చాలి అంటే తప్పకుండా పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. సరోగసీలో కూడా అవకతవకలు జరిగినాయి, మీ మీద మీ హాస్పిటల్ మీద నమ్మకం కోల్పోయింది. ఇప్పుడే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మీ డాక్టర్ సర్టిఫికెట్ని క్యాన్సిల్ చేస్తాను అని చెప్పేసి కృష్ణ చెప్పటంతో అప్పుడు వైదేహి అంటూ ఉంటుంది, కృష్ణ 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 అంత పని మాత్రం చేయొద్దు. ఏదో ఫస్ట్లో తెలిసి తెలియక డబ్బు కాసపడి కక్కుర్తి పొంది ముకుంద మాటలు విన్నాను. ఆ తర్వాత నేను అనవసరంగా ముకుంద మాయ వలలో పడిపోయానే అని ఇప్పటికి కూడా భయపడుతున్నాను. ఇప్పటికి కూడా ఆ ముకుంద మూలాన ప్రతిరోజు టెన్షన్ పడుతూనే ఉన్నాను. ఫస్ట్ తప్పు చేయకూడదు అని నాకు ఇప్పుడు అర్థమయ్యింది అని చెప్పేసేసి, కృష్ణ నువ్వు అనుకున్నట్టు ముకుంద గర్భంలో పెరుగుతున్న బిడ్డకు తల్లిదండ్రులు మీరు కానే కాదు అని అనగానే, అవును నాకు తెలుసు అని చెప్పేసి కృష్ణ అంటూ ఉంటుంది. అదేంటి కృష్ణ అని చెప్పేసి అనగానే, నాకు ఇప్పుడే సరోగసి మదర్ కనిపించింది. తను చాలా హెల్తీగా చాలా సంతోషంగా కనిపించింది. ఆ అమ్మాయి చెప్పటం బట్టి మీ మీద అనుమానంతో వచ్చాను అని చెప్పేసి అనగానే, కృష్ణ ఒకప్పుడు నేను ముకుంద మాటలు నమ్మిన మాట వాస్తవమే, కానీ తర్వాత మీరు సరోగసికి వెళ్తాను అని చెప్పేసి అన్నారు. సరోగసిగా ముకుంద ముందుకి అడుగు వేసుకుంటూ వచ్చింది. అదే సమయంలో మురారి వచ్చి డాక్టర్ పరిమళ తాలూకా అని చెప్పేసేసి పరిమళతో ఫోన్ చేపించి రికమెండేషన్ చేయించి మరీ సరోగసి మదర్ ఎవరో కనుక్కోవాలి అని అనుకున్నారు కదా. అప్పుడే పరిమళ నీ తింగరితనం, నీ గొప్పతనం, నీ మంచితనం అన్నీ చెప్పుకుంటూ వచ్చింది. మరోపక్క ముకుంద సరోగసికి తొందరగా ఇంజెక్షన్ చేసేయి, నేనని తెలియకోకూడదు, కృష్ణ ఏ సమయంలోనే నన్ను చూసేస్తుంది, ముందు ఇంజెక్షన్ ఎక్కిచ్చేసేయి, ముందు ఇంజెక్షన్ని పంపించేసేయి అని చెప్పేసి తను ఎంతగానో బ్రతిమిలాడింది. అందులోనూ తను ఏం చెప్పిందో తెలుసా? మామూలుగా అయితే నువ్వు డిఎన్ఏని ఇచ్చావు, మురారి డిఎన్ఏ ఇచ్చారు, ఇద్దరిది మిక్స్ చేసి ఇక ఇంజెక్షన్ చేసి లోపలికి పంపించాల్సింది పోయి తాను కృష్ణది పక్కన పెట్టేసి నాకు మురారికి పుట్టబోయే బిడ్డను మాత్రమే బయటకు వచ్చేటట్టు ఇంజెక్షన్ వేయమని చెప్పేసి అనింది. ఒక్కసారిగా నేను షాక్ అయిపోయాను. మరో పక్క పరిమళ నా ఫ్రెండు, మరో పక్క ముకుందకి అబద్ధం చెప్పి ఇంజెక్షన్ చేస్తే తర్వాత నన్ను ఏం చేస్తుందా, ఇప్పటికే ముకుంద మూలన నేను ఎన్నో తప్పులు చేశానని మరో టెన్షన్. ఈ టెన్షన్లో ఉన్నప్పుడు నాకు త్వరగా ఇంజెక్షన్ చేయమని ముకుంద అడుగుతూ ఉండటంతో యాక్చువల్గా ఆ రోజు ఎర్లీ మార్నింగ్ వచ్చిన శాంపిల్లో ఒకటి తీసేసి ముకుందకు ఇంజెక్షన్ వేసేసాం. నిజం చెప్పమంటే ఇప్పుడు ముకుంద కడుపులో పెరుగుతున్న బిడ్డకు అసలు తండ్రి ఎవరో తెలుసుకోవటం చాలా కష్టం అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా కృష్ణ షాక్ అయిపోతుంది. అంటే ముకుంద కడుపులో పెరుగుతున్న బిడ్డకు నాకు ఏమాత్రం సంబంధమే లేదా అని అనగానే అస్సలు కొంచెం కూడా లేదు, ముకుంద వెళ్ళిపోయింది, మీరు హాస్పిటల్ నుంచి వెళ్ళిపోయారు, అప్పుడు ఫ్రీ అయ్యాను, నీలాంటి మంచి వాళ్ళకు అన్యాయం చేయకూడదు అని నువ్విచ్చిన డిఎన్ఏ మురారి ఇచ్చిన డిఎన్ఏని మిక్స్ చేసి ఆ అమ్మాయికి సరోగసి మదర్గా చేశాను. ఇప్పుడు ఆ అమ్మాయి చాలా హెల్తీగా ఉంది, చాలా హ్యాపీగా కూడా ఉంది అని చెప్పేసి డాక్టర్ చెప్పంగానే ముకుందకి ఇలాగైనా ఫుల్ స్టాప్ పెట్టగలిగానని సంతోషపడ్డాను. ఈ నిజం నీకు చెప్దామనుకున్నాం, కానీ మళ్ళీ ఎందుకులే చెప్పటం, ముకుంద దగ్గర టెన్షన్, అందుకనే చెప్పలేదు కృష్ణ, దయచేసి నన్ను తప్పుగా అనుకోవద్దు కృష్ణ, నీ జీవితాన్ని నేను నాశనం చేయలేదు కృష్ణ అని చెప్పేసి డాక్టర్ వైదేహి చెప్పంగానే కృష్ణ ఎక్కడ లేని సంతోషం. అంటే ముకుంద కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి ఎవరో కూడా తెలియదన్నమాట. పాపాత్ములకు చెడ్డ వాళ్లకు దేవుడు ఎటువంటి శిక్షలు వేస్తారా అనుకున్నాను. భూమి మీద ఉండంగానే తల్లి అయ్యింది, కానీ బిడ్డకు తండ్రి ఎవరో తెలియకోకుండా ప్రతిరోజు కుములు కుములి ఆ ముకుంద చస్తుంది అని చెప్పేసి కృష్ణ చాలా తెలివితేటలతోటి ఆనందంగా సంతోషంతో తిరిగి ఇంటికైతే వెళ్తుంది. ఇంటికి వెళ్ళేసరికి ఎక్కడి నుంచి వచ్చారు అని చెప్పేసి అనగానే నేను ఉదయాన్నే మీరు బయటకు వెళ్ళినట్టే వెళ్ళాను, ఇంతకీ పెద్దత్తయ్య ఎక్కడికి వెళ్ళారు అని అనగానే ఓ ముకుంద ఒకప్పుడు ఉండేది కదా, ఆ ఏరియా దగ్గరికి వెళ్ళొచ్చారు, అక్కడ ఉన్న వాళ్ళందరూ ముకుంద గురించి ఏమంటున్నారా అని తెలుసుకుందామని వెళ్ళారు అని చెప్పేసి అనగానే ఏసీపీ సార్ రాలేదు కదా, సరే అయితే ఏసీపీ సార్ని ఎక్కడున్నా క్షేమంగా నేను తీసుకొని వస్తాను అని చెప్పేసి కృష్ణ బయలుదేరుతూ ఉంటే ఆగు కృష్ణ, ఒక్కదానివి ఏం చేయగలవు, నేను కూడా నీకు తోడుగా వస్తాను అని చెప్పేసి మధుకర్ అయితే బయలుదేరుతూ ఉంటారు. అయితే ఇక మధుకర్ బయలుదేరుతూ ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్దాం కృష్ణ అని అనగానే, ఒకప్పుడు ముకుంద ఉండేదే ఆ పాత ఇంటి దగ్గరికే వెళ్దాం అని చెప్పేసి అనగానే అప్పుడు మధుకర్ అంటూ ఉంటాడు, ఆల్రెడీ పెద్దమ్మ వెళ్ళొచ్చింది కదా కృష్ణ, మళ్ళీ మనం సేమ్ అదే ప్లేస్కి ఎందుకు చెప్పు, వేరే ప్లేస్కి వెళ్ళి వెతుకుదాం అని అనగానే, లేదు మధుకర్, పెద్దత్తయ్య మీరా గొప్పతనం వెలిసింది, మీరా మంచితనంతో తిరిగి ఇంటికి వచ్చేసింది. కానీ మీరా అక్కడ ఉన్నది మీరా కాదు, ముకుంద. ముకుంద ఎత్తులు ఏంటో, ముకుంద ప్లాన్లు ఏంటో, అది ఎలాంటి వేషాలు వేస్తుందో నాకు బాగా తెలుసు, అందుకోసమే అక్కడికే వెళ్దాం అని అనగానే, ఏంటి కృష్ణ ముకుంద అంటున్నావు నువ్వు, ముకుంద ఏదో బ్రతుకున్నట్టు మాట్లాడుతున్నావేంటి అని అనగానే, నీకు తెలియదు మధు, ముకుంద నిజంగానే బ్రతికే ఉంది, తను మీరాలా ఉంది కానీ ముకుంద అయ్యి మన ఇంట్లోకి తిరిగి అడుగు పెట్టింది అని చెప్పేసి కృష్ణ చెప్తుంది. ఈ నిజాన్ని నువ్వెవరికి అప్పుడే బయట పెట్టద్దు, సమయం ఎప్పుడొస్తే నేను అప్పుడు బయట పెడతాను అని చెప్పేసి కృష్ణ తిన్నగా వెళ్తూ ఉంటుంది. ఇలా తిన్నగా వెళ్ళిన తర్వాత ఆ రూమ్ దగ్గరికే వెళ్ళంగానే అక్కడ ముకుంద, నీ భార్యను కూడా ఏవో ఒక అబద్ధాలు చెప్పి నమ్మించేస్తాను, నీ భార్య కూడా నిన్ను చీకొట్టేటట్టు చేసేస్తాను మురారి, అప్పుడు ఒంటరి వాడివి అయిపోతావు, నీ మీద నేను బోలెడంత ప్రేమ వర్షాన్ని కురిపిస్తాను, ఆటోమేటిక్గా కృష్ణ దూరం అయితే నాకే కదా దగ్గర అయిపోతావు అని చెప్పేసి ముకుంద పగటి కలలు కంటూ మురారితో మాట్లాడుతూ ఉంటుంది. అదే సమయంలో ఇక మన కృష్ణ చక్కగా మధుగర్ని తీసుకొని అక్కడికైతే వచ్చేస్తుంది. ఒక్కసారిగా ముకుంద కృష్ణను చూసి కృష్ణ అని చెప్పేసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక వెంటనే కృష్ణ లోపలికి వచ్చి ఆ చంప ఈ చంప పగలకొట్టి, నా భర్తని నాకు కానివ్వుకోకుండా ఇంతకాలం నా భర్తకు నరకయాతన చేపిస్తావా, నరకయాతన ఏంటో చూపిస్తావా, మధు పట్టుకో వెళ్దాం అని చెప్పేసి అనగానే, అయ్యో కృష్ణ నేను చెప్పింది విను, నువ్వు చెప్పింది విను అని అనగానే, నువ్వు చెప్పింది వినటానికి అంత తీరిగ్గా ఎవరూ లేరు ముకుంద ఇక్కడ, నువ్వు వేసే ప్రతి ప్లాను నాకు తెలుసు, నీ అసలు సంగేంటో తెలిసిన తర్వాత ఇంకా నీ మాటలు నమ్మి మోసపోతానని అనుకోవటం అది నీ భ్రమ. ఏసీపీ సార్ రండి, మధుకర్ రా అని చెప్పేసేసి కారులో కూర్చోపెట్టి ఇక కృష్ణ మురారిని తీసుకుని వెళ్తుంది. మురారీకేమో అసలు నడవలేడు, మురారికి కట్లు కూడా ఉంటాయి. మెల్లగా భుజం మీద చేతులు వేసి మురారిని ఇంటికి తీసుకొని వచ్చేయటంతో రేవతి, భవానీదేవి అంతా షాక్ అయిపోతూ ఉంటారు. అసలు ఏం జరిగింది, ఏమైంది మురారికి అని చెప్పేసి అనగానే, తన భర్త నాతో తప్పు చేశాడని చెప్పేసేసి వాళ్ళ చిన్నాన్న వాళ్ళతోటి మురారిని కొట్టించింది అని చెప్పేసేసి కృష్ణకి అబద్ధాలు చెప్తుంది మన ముకుంద. అయితే ఏం మాట్లాడుతున్నావు, నా కొడుకుని నా కోడలు కొట్టించిందా అని అనగానే, అయ్యో అత్తయ్య మీ ఎవరికీ తెలీదు, కృష్ణకు మురారి మీద నమ్మకం పోయింది, ఎందుకంటే మురారి నిజంగానే తప్పు చేశాడు కాబట్టి. ఇక ఆ తప్పుని ఎలా ఒప్పించాలో తెలియక వాళ్ళ చిన్నాన్నే ఇంతకాలం వాళ్ళ ఆధ్వర్యంలో ఉంచి పాపం మురారిని ప్రతిరోజు ముచ్చెమటలు పట్టించారు. ఇప్పుడు ఏమీ తెలియని అమాయకురాల్లాగా తానే కష్టపడి తీసుకొని వచ్చినట్టుగా మీ అందరి ముందు బిల్డప్ ఇస్తుంది అని చెప్పేసేసి ముకుంద అంటూ ఉంటుంది. కృష్ణ వైపు చూస్తూ నువ్వేమైనా రెచ్చిపోతే కడుపులో బిడ్డకు ఇక నేను అబార్షన్ చేయించుకుంటాను అని బెదిరిస్తూ ఉంటుంది. పిచ్చిదానా, ఇంతకాలం నువ్వు అబార్షన్ చేయించుకుంటావంటే నమ్మేశానే, కానీ నువ్వు అబార్షన్ చేయించుకోవు, ఎందుకంటే అది నీ బిడ్డ అని నువ్వు అనుకుంటున్నావు, నిజానికి బిడ్డకు తండ్రి ఎవడో కూడా తెలీదు అని చెప్పేసి కృష్ణ చూడండి ఇప్పుడు నాకు నా మురారి ఏసీపీ సార్ కోలుకోవటం కావాలి, మురారి సార్ కోలుకున్న తర్వాత ఇంట్లో ప్రశ్నలన్నిటికీ అదిరిపోయే సమాధానం చెప్తాను, అప్పటిదాకా ముకుంద కొంచెం వెయిట్ చేయమ్మా అని చెప్పేసి మురారిని తీసుకొని కృష్ణ పైకైతే వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అసలు ముకుంద కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి ఎవరో తెలియదు అని చెప్పేసి డాక్టర్స్ కూడా అనుకుంటూ ఉంటారు కదా. యాక్చువల్గా ముకుంద ఆదర్శ్ తోటి కలిసి వాకింగ్కి వస్తాను అని చెప్పింది. కానీ వాకింగ్కి రాకోకుండా తిన్నగా హాస్పిటల్కి అయితే వెళ్ళిపోతుంది. ఒంటరిగా ఆదర్శ్ ఏమో గ్రౌండ్లో వాకింగ్ చేసుకుంటూ ఉంటాడు. ఇలా వాకింగ్ చేసుకుంటూ ఉండగా వాళ్ళ కొత్త ఫ్రెండ్ అయితే ఆ రోజు గ్రౌండ్కి వస్తాడు. ఏంట్రా మామ డల్గా ఉన్నావు, గ్రౌండ్కి వచ్చి వాకింగ్ చేయకుండా అలా డల్గా ఒక దగ్గరే కూర్చుండిపోతే ఎలాగరా, రెస్ట్ తీసుకోవడానికి వచ్చావా, కమాన్ కమాన్ రారా అని చెప్పేసి అనగానే, లేదురా మామ నిజంగానే నా మైండ్ అంతా ఏదో చాలా టెన్షన్తో చాలా బాధగా ఉందిరా అని అంటూ ఉంటే, అసలు ఏమైందిరా, మళ్ళీ నువ్వు కొత్తగా పెళ్ళైన వాడివి అని చెప్పేసి అనగానే, నేను ఫిట్గా ఉన్నానురా, కొత్తగా పెళ్ళైంది, కానీ ఏం చేస్తాం, ఇక మేము హ్యాపీగా ఉన్నాం, త్వరగా పిల్లల్ని కందాం అనుకుంటున్నాం. మా ఇంట్లో వాళ్లకు చేతిలో చిన్నపిల్లల్ని పెట్టడం అంటే వాళ్ళకి ఇష్టం, కానీ ఏం చేస్తాం, మాకు పిల్లలు పుట్టే పర్సెంటేజ్ చాలా తక్కువ ఉందని చెప్పారు. కానీ చూడటానికి చాలా ఫిట్గా ఉన్నాను, కానీ నా భార్య ఆ విషయం చెప్పుకోలేక బాగా బాధపడుతుంది. కానీ ఇప్పుడు కాకపోతే కొంచెం లేట్ అయినా పిల్లలు పుడతారట, కానీ మా ఇంట్లో వాళ్ళేమో తొందర పెట్టేస్తున్నారు. ఆ విషయంలోనే టెన్షన్ పడుతున్నాను రా బాబు, ఎంత ఫిట్గా ఉన్నా పిల్లలు పుట్టడం ఒక్కొక్కసారి ఆలస్యం అవుతుందని చాలా నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది అని చెప్పేసి అనగానే, ఏంట్రా మాట్లాడుతున్నావు, నువ్వు ఇంత హెల్తీగా ఉన్నా పిల్లలు పుట్టడానికి కొంచెం లేట్ అవుతుందని డాక్టర్లు చెప్పారా అని చెప్పేసి అనగానే, అవునరా ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, మా మధ్యలో ఏ మాత్రం అబద్ధాలు రాకుండా ఉంటే చాలరా, ఎందుకంటే పిల్లలు అనేవాళ్ళు తర్వాత, నాకు నా భార్య ప్రేమించి పెళ్లి చేసుకోవడంతో ప్రాణం రా, కానీ ఈ మధ్య చిన్న చిన్న విషయాలకే మా మధ్య కోపాలు తాపాలు ఎక్కువైపోతున్నాయి అని అనగానే అప్పుడు ఆదర్శ్ అనుకుంటూ ఉంటాడు, అమ్మో నేను నా మీరాకు అన్యాయం చేయకూడదు, నా మీరా నన్ను ప్రేమించింది, తను నిన్ను పెళ్లి చేసుకోబోతున్నాను, అమ్మ కూడా మాకు పిల్లలు పుట్టాలని కోరుకుంటుంది, కాబట్టి కృష్ణ తల్లి కావాలని అమ్మ కోరుకుంటుంది. అలాంటిది నేను తొందరగా తండ్రి అయ్యి పాపాయిని పెడితే అమ్మ ఇంకా సంతోషపెడుతుంది. కానీ నేను పెళ్ళి అయిన తర్వాత ఇబ్బందులు పడేయటం కన్నా ఇప్పుడు ఫిట్గా ఉన్నానా లేదా అని చెక్ చేసుకోవటం మంచిది. అసలు ఈ కాలమంతా అప్డేట్గా ఉన్నారని వాడు కూడా చెప్పాడు. ఎందుకైనా మంచిది కదా, పెళ్ళి అవ్వకముందు నుంచి ఇలాంటి కేర్స్ తీసుకుంటే చాలా మంచిదని వాడు కూడా చెప్పాడు అని చెప్పేసేసి ఆ రోజు ఉదయాన్నే గ్రౌండ్ నుంచి తిన్నగా హాస్పిటల్కి వెళ్ళి మన ఆదర్శ్ చెకప్ చేసుకుంటాడు. ఆ చెకప్ చేసుకున్నప్పుడు శాంపిల్ అయితే ఇస్తాడు. ఆ శాంపిలే ఇక్కడ మన ముకుంద కంగారు పడిపోతూ కృష్ణ చూసేస్తుంది, కృష్ణ వచ్చేస్తుంది, త్వరగా నాకు ఇంజెక్షన్ చేసి అని కంగారు పెట్టడంతో ఆదర్శ్ ఇచ్చిన శాంపిల్స్ని మన ముకుందకి అయితే ఇంజెక్షన్ రూపంలో పంపించడం జరిగింది. ఈ రకంగా ఇక ముకుంద చచ్చినట్టు జీవితాంతం రూపం మార్చుకున్న, మనసులో ప్రేమ లేకపోయినా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి ఆదర్శ్ కాబట్టి, కడుపులో పెరుగుతున్నది ముకుంద కడుపులో కాబట్టి తల్లి తండ్రులు అయిపోయారు మన ముకుంద అలానే ఆదర్శ్. 9 నెలలైన తర్వాత ఇంకా ఇంకా అందరినీ బెదరకొట్టి అందరికీ ఇబ్బంది పెట్టి మురారిని తన సొంతం చేసుకోవాలనుకున్న ముకుందకు 9 నెలల తర్వాత కడుపులో పెరుగుతున్న బిడ్డకు ఆదర్శి అని తెలియబోతుంది. అప్పుడు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends.